నా పేరు మాచర్ల భారతి, ఐద్వా రాష్ట్ర కోశాధికారిని. నిర్మలా సీతారామన్ గారు మన మంత్రి, కేంద్ర మంత్రి, బడ్జెట్ని ఆర్భాటంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. మరి గతంలో కంటే ఎక్కువ మేము కేటాయించామని కేటాయింపుల్లో చూపిస్తున్నారు. కానీ దాంట్లో 12.5% గత అప్పులకే కోత విధిస్తూ ఉన్నారు. అట్లాగే మౌలికమైనటువంటి ఉపాధి కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అట్లాగే మహిళలకు రక్షణ కల్పించే విషయంలో కూడా బడ్జెట్లో కేటాయింపులు లేవు. అట్లాగే గ్రామాలలో చూస్తే నిరుపేదలు ఉపాధి కార్డ్స్ లేక, ఉపాధి పనులు లేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే అట్లాంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా ఈరోజు పేదలకు అందకుండా దాంట్లో కేటాయింపులు గతంలో కంటే కూడా చాలా తగ్గించేసి 86,000కి కుదించారు. వాస్తవంగా 2.5 లక్షల కోట్లు ఉపాధి హామీ పథకానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కేటాయించాల్సి ఉంది. కానీ దాంట్లో కూడా తగ్గింపు చేశారు. అట్లాగే విద్యలో తగ్గించారు. వైద్యం ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఈరోజు చూస్తూ ఉంటే వాళ్ళు సంపాదించే పేదలు, మధ్యతరగతి వాళ్ళు వారి సంపాదనలో సగభాగం పైగా తమ ఆరోగ్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి అలాంటిది ప్రభుత్వ హాస్పిటల్స్లో సరైన వైద్య సౌకర్యం లేక, సరైన నిధులు కేటాయించకపోతే ఇంకా నానాటికి ప్రభుత్వం వైద్యం ప్రజలకి అందుబాటులో లేని క్రమం మనం చూస్తూ ఉన్నాం. అందుకనే విద్య కేటాయింపుల్లో కూడా చాలా తగ్గించారు. మరి విద్య అనేది భవిష్యత్తు భావి తరాలకి మన భారతదేశంలో భారతీయ పౌరులు, నేటి విద్యార్థులే రేపటి పౌరులు అనే విధంగా మరి విద్యని ప్రజలకు అందించాల్సినటువంటి ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు తగ్గించేస్తే మరి ఏ విధంగా ప్రజలకి, పేద ప్రజలకి నాణ్యమైన విద్య అందుతుందో ఒకసారి ప్రజలు గమనించాలి. అందుకని ఇది ఎటు చూసినా కూడా ఈరోజు చూస్తూ ఉంటే ఒకవైపు ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి, నిత్యావసర వస్తువులు ప్రజలకు అందుబాటులో లేదు. దాంట్లో ప్రధానంగా ఏంటంటే మహిళలకి ఈరోజు రక్తహీనతతోని 100కి 60% మంది పేద మహిళలు పోషకాహార లోపంతో ఉన్నారు. మరి ధరలు విపరీతంగా పెంచేశారు. ధరలన్నీ క్రమబద్ధీకరించాలని గతం నుంచి కూడా చెప్తా ఉన్నాం. అట్లాగే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా 14 రకాల సరుకులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అయినప్పుడు కూడా ప్రభుత్వం పెడచెవిన పెడుతూ ధరల్ని పెట్రోలు, డీజిలు పెంచేస్తా ఉన్నారు. అవి రవాణా దాని మీద పడి ఈరోజు నిత్యావసర వస్తువులు విపరీతంగా ధరలు పెరిగాయి. అందుకని ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందించాలంటే ప్రజా పంపిణీ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలో బడ్జెట్లో కేటాయింపులు లేవు. అందుకనే ఈ బడ్జెట్ని ప్రభుత్వం పునరాలోచించి పేద ప్రజలకి అందుబాటులో ఉంచేటట్టు చేయాలని, అట్లా కాకుండా ఈరోజు కార్పొరేట్ సంస్థలకి, అంబానీ, అదాని లాంటి కార్పొరేట్ సంస్థలకి 3% రాయితీలు కల్పించి ఈరోజు ప్రభుత్వం నిస్సిగ్గుగా ఇది పేదల ప్రభుత్వం కాదు, ఇది పెద్దల ప్రభుత్వం, సంపన్నుల ప్రభుత్వం అని తెలియజేసినట్టుగా ఈ బడ్జెట్ మనకు కనబడతా ఉంది. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలను సమీకరించి పేద ప్రజలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గరికి 10వ తారీఖు రోజు ధర్నాకి వస్తూ ఉన్నారు. అందుకని ఈ ప్రభుత్వం పునరాలోచించి బడ్జెట్ని వెనక్కి తీసుకొని, లేకపోతే బడ్జెట్ని పేదలకి కేటాయించాల్సిన బాధ్యత ఉందని విద్యకి, వైద్యానికి, అట్లాగే మహిళల రక్షణ నిధిని కానివ్వండి, అట్లాగే ఉపాధి హామీలో దాంట్లో కేటాయింపులు పెంచాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, లేకపోతే ఈ ప్రభుత్వానికి ప్రజలే తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.